ఉత్తమిది ద్రోహ చరిత్ర, అసెంబ్లీలో మంత్రి పచ్చబద్దాలు, కేసీఆర్ చావు కోరిన రేవంత్, అందుకే సీఎం స్పీచ్ బహిష్కరించాం. చిట్చాట్లో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిది ద్రోహ చరిత్ర అని సభలో పచ్చి అబద్ధాలు మాట్లాడారని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. శనివారం అసెంబ్లీలో ఆయన మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. కృష్ణా జిల్లాలో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని, ఇదంతా అదే ఇక ద్రోహ చరిత్ర అంటే ఇప్పుడు భారీ నీటిపారుదల శాఖ మంత్రి వచ్చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గతంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రి వచ్చేసి హరీష్ రావు గారు. కాబట్టి మీరు ద్రోహులు, తెలంగాణకు రావాల్సిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీటిని వాడుకోవడంలో విఫలమ విఫలమవడంతో పాటు పైగా మీరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తీరుని సమర్థిస్తూ మళ్ళీ నీళ్లు దోసుకపోతుంటే వాళ్ళకు సహకరిస్తాను కాబట్టి మీది ద్రోహ చరిత్ర, ఉత్తమ్ది ద్రోహ చరిత్ర అని అంటారు. అసలు ఉత్తము ఉత్త ఉత్తమంత్రిగా ఉన్నాడు కాబట్టి మరి ఆయన ద్రోహమా మంచా చెడా అనేది మూడు సంవత్సరాలు తెలంగాణ ప్రజలు తీర్పిస్తారు. అప్పటి వరకు మనం ఓపిక పడతాం.